తెలుగమ్మాయి Tejaswi మదివాడకు బాగా ధైర్యం ఎక్కువే. ఆమె చేసే సినిమాలే ఇందుకు నిదర్శనం. గ్లామర్ షో చేసేందుకు కూడా సంకోచించని ఈ భామ మధ్య మధ్యలో చిన్నా చితకా పాత్రలో కూడా కనిపించి షాక్ ఇస్తూ ఉంటుంది. ఇటు సినిమాల్లో హీరోయిన్ గా కొనసాగుతూ ఇప్పుడు యూట్యూబ్లో సంచలనానికి సిద్ధమవుతోంది తేజస్వి. ఓ వెబ్ సిరీస్లో ప్రధాన పాత్రలో నటించబోతున్నట్లు చెప్పింది తెలుగమ్మాయి. దర్శకురాలు నందిని రెడ్డి కథ అందించగా శశాంక్ ఏలేటి డైరెక్షన్లో ఈ వెబ్ సిరీస్ తెరకెక్కనుంది. రాహుల్ రవీంద్రన్, ఆదిత్ ఈశ్వరన్లు కీలక పాత్రలో నటించనున్నారు. విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే అమ్మాయిగా తేజస్వి ఈ వెబ్ సిరీస్లో కనిపించనుండగా మెట్రో కల్చర్ ఆమె జీవితాన్ని ఎలా ప్రభావితం చేసింది అన్నదే కథ. రొమాంటిక్ కామెడీగా రూపొందుతున్న ఈ వెబ్ సిరీస్ 25 భాగాలుగా తెరకెక్కుతోంది. 40 రోజుల సుదీర్ఘమైన షెడ్యూల్ను ప్లాన్ చేసి చిత్రీకరించబోతున్నట్లు మేకర్స్ చెబుతున్నారు. అయితే వెబ్ సిరీస్లో లీడ్ రోల్ చేస్తున్న మొదటి టాలీవుడ్ హీరోయిన్ గా తేజస్వి తీసుకున్న డెసిషన్ సెన్సేషన్ అవుతోంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.